హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు vlog వచ్చేసి ఫ్రైడే రోజు vlog అండి. ఇంకా ఫ్రైడే అంటేనే ఇంటి ముందు ఇట్లా నిండుగా ముగ్గులు బియ్య పిండితోటి గుమ్మంకైతే ఇట్లా నిండుగానైతే అలంకరణ చేసుకుంటా గడపలకి. ఇంకా గడపలను పూల పూలతోటి కూడా ఇట్లా నిండుగానైతే అలంకరణ చేసుకుంటామండి. ఇప్పుడైతే ఉగాది రోజు నుండి అయితే వసంత నవరాత్రులు అయితే స్టార్ట్ అయినాయండి. ఇంకా వసంత నవరాత్రులు స్టార్ట్ అయ్యి ఈ రోజుకైతే ఆరవ రోజు అండి, శుక్రవారంకి. ఇంకా శుక్రవారం ఆరవ రోజు కాబట్టి అమ్మవారికి అయితే ఈరోజు నేను ఇంట్లో ప్రసాదము, అష్టోత్తరము అవైతే చేసుకుంటా అండి. ఇంకా నవరాత్రుల్లో శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇట్లా నేనైతే అష్టోత్తరమును ఇంకా ప్రసాదం అమ్మవారికి ఇష్టమైన ఏదైనా ప్రసాదం అయితే చేసి పెడతా అండి. ఇప్పుడైతే ఇంటి ముందు నిండుగా ముగ్గులు వేసుకున్నాడు అయిపోయినాక ఇంట్లో ముందుగానైతే పాలు వేడి చేసుకుంటున్నా అండి. ఇంకా తర్వాతనైతే అమ్మవారికి ఇష్టమైన సేమియా ప్రసాదం అయితే చేస్తున్నా. ఇది సేమియా అయితే కొంచెం వేయించుకొని తీసుకొచ్చిన సేమియానేనండి. ఇది ప్యాకింగే అట్లా వస్తుంది. నేనైతే కొంచెం నెయ్యి వేసేసి మళ్ళీ కొంచెం అయితే ఫ్రై చేస్తున్నా అండి. ఇందులో కొంచెం పాలు పోసినా కూడా ఇది ఇలానే ఉంటుందండి, ఇంకా బాగా ఉడికిపోకుండా. ఇంకా పిల్లలు ఇలానే ఉంటేనే ఇష్టపడతారు కదా అని నేనైతే ఇదే తీసుకొస్తా ఉంటా. ఎప్పుడైనా సేమియా చేయడానికి కూడా ఈ ఈ ఇది సేమియా అయితే బాగా ఉంటుంది కదా, అందుకే ఇదే తీసుకొస్తా ఉంటా. ఇట్లా పొడి పొడిగా అలానే ఉంటుంది కాబట్టి ఎక్కువ ఇదే తీసుకొస్తా ఉంటానండి. ఇట్లనైతే ఒక బ్రౌన్ కలర్గా వేయించుకొని, వేయించిన తర్వాత వాటర్ పోసి ఉడికిన తర్వాతనైతే నేనైతే షుగర్ వేసిందండి. షుగర్ మొత్తం కరిగేసిన తర్వాత కొన్ని పాలు పోసేసి అయితే ఇంకా ఆఫ్ చేసేస్తానండి. పాలు పోసిన తర్వాత వెంటనే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఎందుకంటే అప్పుడప్పుడు పాలు విరిగిపోయే ఉంటుంది కదా, అందుకో ముందైతే పాలు అయితే ఇట్లా పోసిన తర్వాత వెంటనే ఆఫ్ చేస్తున్నా. ఈరోజు అయితే పూలు అయితే తీసుకొచ్చిరండి మా వారు. ఇంకా అమ్మవారికి ఇష్టమైన పూలు గులాబీలు తీసుకొచ్చిర్రు, కానీ మొత్తం ఒకటే కలర్ అయితే తీసుకొచ్చిరండి, మొత్తం పింక్ కలరే. ఈరోజు అంతా పూజ గది అంతా పింకుమయం అవుతుందని నేనైతే అనుకున్నా అండి. ఇంకా బయట కూడా ఎండలు కాబట్టి ఏం పూలు కూడా ఏం పూయట్లేదండి, అందుకోసమే ఎక్కువ నేను బయట నుండే పూలు అయితే తీసుకొచ్చుకుంటానండి. ఇంకా మా ఫ్రెండ్ అయితే తమలపాకులు పంపించిందండి వాళ్ళ ఇంటి దగ్గర నుండి. ఇవైతే బాగా పెద్దగా ఇట్లా ఫ్రెష్ ఉన్నాయండి తమలపాకులు. ఇట్లా ఉంటేనైతే నాకు భలే ఇష్టం. అమ్మవారి దగ్గరనైతే ప్రతిరోజు అయితే తాంబూలం అయితే పెడుతూనే ఉంటున్నాండి తమలపాకులు ఉంటేనైతే. ఇంకా కామాక్షమ్మ దీపం ఈరోజు అయితే వెలిగిస్తా ఉన్నా, ఫ్రైడే కాబట్టి. ఇంకా ఎప్పుడైనా ఫ్రైడే రోజు మళ్ళీ ఫ్రెష్గా వెలిగిస్తూ ఉంటా కదా, అందుకే ముందైతే కామాక్షమ్మ దీపం పెట్టుకోవడానికి కింద ప్లేట్ని అయితే అలంకరణ చేసుకొని తర్వాత ఇంకా కామాక్షమ్మను కూడా ఇక్కడనైతే అలంకరణ అయితే చేసుకున్నా అండి. ప్లేట్లో ఒక రూపాయి కాయిన్ పెట్టుకొని తర్వాతనే కామాక్షమ్మని అయితే పెట్టుకోవాలండి ఇక్కడనైతే దీపము. ఇంకా ఫ్రైడే మంగళవారం ఇట్లనైతే ఫ్రెష్గా వెలిగిస్తూ ఉంటా. ఇంకా అన్ని దీపాలకు కూడా కుంకుమ గంధంతో బొట్లతోటి అలంకరణ చేసుకొని తర్వాత ఆయిల్ పోసుకొని ఇంకా తర్వాతనైతే వత్తులు వేసుకొని దీపారాధన అయితే ముందుగా చేసుకుంటా అండి. ఎప్పుడైనా నేను దీపారాధన చేసుకున్న తర్వాతనే పువ్వులనైతే అలంకరణ చేసుకుంటా. ఈరోజు ఇంకా అమ్మవారికి ఇష్టమైన రోజు శుక్రవారం, నవరాత్రుల్లో ఆరవ రోజు వచ్చిందండి శుక్రవారం. అందుకే ఈరోజు అయితే తామర గింజలతోటి అయితే అష్టోత్తరం చేస్తున్నా అండి. తామర గింజలతోటి అష్టోత్తరం చేసుకుంటే మనం అమ్మవారిని తామర పువ్వులతోటి అష్టోత్తరం చేసుకున్నంత ఇట్లా పుణ్యం అయితే వస్తుందండి. అమ్మవారికి కూడా తామర పువ్వులు కానీ తామర గింజలు కానీ ఇంకా కాయిన్స్ తోటి చేసుకున్నా కూడా చాలా ఇష్టం అండి. కానీ నవరాత్రులు అంటేనే అమ్మవారి రోజులు కదా. ఇప్పుడైతే దుర్గా అమ్మవారి టెంపుల్లో ప్రతిరోజు అయితే అభిషేకం అష్టోత్తరం జరుగుతూనే ఉంటాయి. ప్రతిరోజు ఈవినింగ్ కూడా పారాయణం కూడా జరుగుతూ ఉంటుందండి. వీలున్నప్పుడల్లా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటామండి మేము అందరం ఫ్రెండ్స్ అయితే కలిసి. ఇంకా ఈరోజు శుక్రవారం కాబట్టి అభిషేకాలు ప్రతిరోజు అయితే జరుగుతాయి. ఈరోజు అయితే ఇంకా ఒడి బియ్యాలు అవన్నీ జరుగుతూ ఉంటాయండి. ఇంకా మేము ఆ రోజు నేను పెట్టిన కదా వీడియో ఆ టెంపుల్స్లో అండి. ఆ టెంపుల్కి అయితే వీలు చూసుకొని అప్పుడప్పుడు అయితే వెళ్తూ ఉంటామండి. ఇంకా పూజ ఇట్లా పూలతోటి అయితే నిండుగానైతే అలంకరణ చేసుకొని తర్వాత ఒక ప్లేట్లో రెండు తమలపాకులు తీసుకొని ఒక కాయిన్ పెట్టేసుకొని అమ్మవార్లది ముగ్గురు అమ్మవార్లది ఒక కాయిన్ ఉంటుందండి. ఆ కాయిన్ పెట్టి నేను ఈ ఈ తామర గింజలతోటి అయితే అష్టోత్తరం చేసుకుంటే ముగ్గురు అమ్మవార్లకైతే అష్టోత్తరం చేసుకున్నంత అలా అనిపిస్తుందండి ఎప్పుడైనా నేను. ఇంకా అందుకోసమే అదే కాయిన్ మీదనైతే వేస్తూ ఉంటా. ఇట్లా నూట ఎనిమిది నామాలు అమ్మవారి చెప్పుకుంటూ నూట ఎనిమిది అయితే తమ తామర గింజలతోటి అయితే వేసుకొని తర్వాత అక్షంతలతోటి అయితే నేనైతే పసుపు కుంకుమ అక్షంతలు వేసి అయితే దండం పెట్టుకున్నా అండి. ఇంకా ఏదో ఒక రోజు నవరాత్రుల్లో ఇలా వేసుకుంటే మనం ప్రతిరోజు వీలు కాకుండా ఒక రోజైనా చేసుకొని అయితే ఇలా చేసుకుంటే కూడా మనకి ఇంట్లో అంతా పాజిటివ్గానైతే అనిపిస్తుందండి. ఇంకా అమ్మవారికి ఎంత అలంకరణ చేసుకుంటే అయ్యవారికి కూడా అంత సంతోషం అవుతుందండి. అందుకోసమే ప్రతి శుక్రవారం మంగళవారం నేనైతే కొంచెం ఎక్కువనే ఇట్లా అలంకరణ అయితే చేస్తూ ఉంటా. పూలు కూడా బయట నుండి తీసుకొచ్చి ఇంకా ప్రసాదం కూడా అమ్మవారి దగ్గరనైతే పెట్టేసిన.
ముందైతే అన్నపూర్ణమ్మ దగ్గరనే ప్రసాదం అనేది అయితే పెడతా, తర్వాత లక్ష్మీదేవి దగ్గర పెడతా అండి. ప్రతిరోజు మనం చేసుకున్న వంటలో ఏదైనా సరే అమ్మవారి దగ్గర పెడితే కూడా అన్నపూర్ణమ్మకు కూడా చాలా సంతోషం అండి. మనం వండిన వైట్ అన్నమైనా కర్రీస్ అయినా ఏదైనా అక్కడ పెట్టేసుకొని మనం దండం పెట్టుకొని తింటే అన్నపూర్ణమ్మకు ముందు మనం ప్రసాదం పెట్టి తర్వాత మనం అరగించినట్టయితే ఉంటుందండి. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక ఇక్కడనైతే ధూపం అయితే ఇస్తున్నా అండి. అమ్మవారికి ధూపం అనేది కంపల్సరిగా వేయాలండి. లలిత అమ్మవారికైనా, దుర్గా అమ్మవారికైనా, లక్ష్మీ అమ్మవారికైనా, ఎవరికైనా కూడా ధూపం అనేది పూజ అంతా కంప్లీట్ అయిపోయినాకనే వేయాలండి. తర్వాతనైతే ఆరతి అనేది అయితే ఇస్తున్నా అండి. ఇంకా వసంత నవరాత్రుల్లో ఈరోజు అయితే ఆరవ రోజు అండి. కానీ నిన్న గురువారం పంచమి వచ్చిందండి. అమ్మవారు లక్ష్మీదేవి పుట్టినరోజు కదా పంచమి. పంచమి రోజు కూడా చాలా బాగా పూజలు అయితే చేస్తారండి గుడిలో. ఇంకా ప్రతిరోజు కూడా అమ్మవారికి చేసిన అభిషేకం బొట్టు ఇంకా పసుపు అవన్నీ కూడా ఇంటి దగ్గర వాళ్ళు వెళ్తారు కదా గుడికి, వాళ్ళైతే తీసుకొచ్చి ఇస్తారండి ప్రతిరోజు కూడా. ఈరోజు శుక్రవారం, ఈరోజు కూడా తీసుకొచ్చి అయితే ఇస్తారు. ఇంకా నవరాత్రుల్లో ప్రతిరోజు అయితే వెళ్తూనే ఉంటారు. వీలు చూసుకొని నేను కూడా అప్పుడప్పుడు అయితే వెళ్తూ ఉంటానండి. ఇంట్లో పూజ అయిపోయినాకనైతే తులసమ్మ దగ్గరనైతే పూజ అనేది అయితే చేసుకొని ఇంకా అమ్మవారికి కూడా ఇట్లా గులాబీ పూలతోటి నిండుగానైతే అలంకరణ చేసుకొని ఇంకా స్వామి అమ్మవార్లను ఇద్దరికి కూడా దీపారాధన అయితే చేసుకున్నా అండి తులసమ్మ దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర. ఇంకా తులసమ్మ అయితే ఎండాకాలం కాబట్టి కొంచెం గ్రోత్ అయితే రావటం లేదండి. ఇంకా సూర్యభగవానికి కూడా నమస్కారం అయితే చేసుకుంటా. ప్రతిరోజు అయితే ఇదేనండి నేను చేసే డైలీ అయితే. ఇంకా ప్రతిరోజు పూజ ఇలానే చేస్తూ ఉంటా. కానీ శుక్రవారం మంగళవారం అయితే కొంచెం విశేషంగానైతే పూజలు చేసుకుంటూ ఉంటాం. ఇంకా పూజ అంతా అయిపోయినాక ఇల్లంతా కూడా ధూపం అయితే వేస్తూ ఉంటా తులసమ్మ దగ్గర, ఈశాన్యంలో, ఇంకా గుమ్మానికి మొత్తం ఇల్లంతా ధూపం వేస్తేనే ఇంట్లో ఏమన్నా నెగిటివ్ అనేది ఉంటే పోతుంది, పాజిటివ్ అనిపిస్తుంది ఇల్లంతా అని అదొక నమ్మకం అండి, అంతే. ఇంకా తర్వాతనైతే పాలు వేడి చేసుకొని ఇంకా తోడు పెడదామని పెరుగు కోసం. ఇంకా అంతే కదా అండి, ఒక పని అయినాక ఒక పని చేస్తూనే ఉంటాం లేడీస్ అంటే అంతే. ముందైతే ఇంట్లో నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసుకుంటా అండి, తర్వాత ఏ పనులైనా చేస్తూ ఉంటా. అందుకే పూజ తొందర కంప్లీట్ చేసుకోవాలనే కొంచెం మార్నింగే లేస్తూ ఉంటానండి. హడావిడి అనేది ఉండవద్దు పూజ దగ్గర అని. అందుకే పూజ కంప్లీట్ అయినాక పాలైతే తోడేసుకుంటున్నా. ఒకరోజు ఒకరోజు అయితే పాలు ఇట్లా తోడు పెడితే మనకు కూడా ఇంట్లో పర్ ప్రతిరోజు పాలు ఇంట్లో ఉంటేనే ఇంకా మనకి ఇంట్లో లక్ష్మీదేవి నిండుగా ఉన్నట్టయితే అనిపిస్తుంది అండి. పాలు పెరుగు అనేటివి అయితే ఎప్పుడు నిండుకోకుండా చూసుకోవాలండి. ఇవైతే మేము మొన్న బయటకు వెళ్ళినప్పుడు అక్కడ బయట ఈ జాడీలు అయితే పెట్టిరండి. అయితే నాకు ఇవి చూడంగానే బాగా అనిపించినాయి అండి. ఉప్పు కారంకు ఇట్లా ప్లాస్టిక్ వాటిలల్లో వాడొద్దు అంటున్నారు కదా, అయితే ఇవి ఇంకా ఉప్పు మనం కారం పూసుకోవడానికి బాగుంటాయి అని తీసుకొచ్చిన. ఇదైతే పెద్ద సైజ్ జారండి. ఇదైతే ఇంకా ఇది కూడా బాగా అనిపించింది అండి. ఇదైతే హండ్రెడ్కి ఒకటి ఇచ్చిర్రు పెద్ద సైజుది. చిన్నవి అయితే ఫిఫ్టీకి ఒకటి ఇచ్చిర్రండి. ఇంకా అవి రెండు ఇవి రెండు అయితే తీసుకొని వచ్చిందండి. ఇప్పుడైతే కిచెన్లో ఉన్నా కాబట్టి ఇవైతే మీకు చూపిస్తున్నా అండి. మామూలుగా నేను తీసుకొచ్చే రోజు అక్కడ అసలు నాకు వీడియో తీయాలని అసలు గుర్తు రాలేదండి. ఇక తర్వాత వచ్చినాక అంటే మా వారిని, అయ్యో నేను కూడా తీయలేదు నువ్వన్నా అనద్దా అని నన్ను అన్నారు. ఇంకా అంతే, ఒక్కొక్కసారి గుర్తుండదండి వీడియో తీయాలని. ఏమన్నా చూస్తే ఇంకా అవి చూసిన సంతోషంలో ఇంకా వీడియో అయితే తీయం కదా. ఇంకా నన్ను వీడియో తీస్తూ మా వారు మళ్ళీ ఫోటోలను కూడా ఒకసారి అయితే వీడియో తీస్తున్నారు. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అంటే వీడియో అంటే మా వారు తీస్తారండి. ఏమి ఇంకా మా పాప ఉంటే మా పాప తీస్తుంది, లేకుంటే అమ్మ తీస్తారు. ఇంకా ఎవరో ఒకరైతే మనకి హెల్ప్ చేస్తేనే కదా మనం ఇట్లా వీడియోకు మనం తీసుకోవడానికి వీలుంటుంది. ఇంట్లో ఇంట్లో దీపాలు నిత్యంగా వెలుగుతూ ఉంటేనే మనకు కూడా ఇల్లంతా పాజిటివ్గానైతే అనిపిస్తుందండి. ఇంకా మా వారికి అయితే సేమియా అయితే పెట్టిస్తున్నా అండి. ఇంకా తర్వాతనైతే ఈరోజు అయితే ఇంకా స్వామి శ్రీ శ్రీరాముల వారిది అయితే శుభలేఖ అయితే వచ్చిందండి కళ్యాణంకు. ఇంకా మా ఇంటి ముందు ఉన్న పంచముఖ ఆంజనేయ టెంపుల్లో కూడా కళ్యాణం అయితే జరుగుతుంది, సీతారాముల కళ్యాణం. అయితే వాళ్ళైతే ఇప్పుడే ఇంకా శుభలేఖ అయితే తీసుకొచ్చిరండి. ఇంకా ఇది మీకు రివర్స్లో కనిపిస్తుంది కదా, ఇప్పుడైతే ఇంకా డైరెక్ట్ చూపిస్తా చూడండి. శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవ ఆహ్వానం. ఇదైతే శ్రీ పంచముఖ ఆంజనేయ టెంపుల్ నుండి వస్తుందండి. అయితే స్వామివారే మనకు ఆహ్వానించినట్టయితే పంచముఖ హనుమాన్ అని ఒకటి ఇచ్చిరండి ఆహ్వానించేవారు. ఇంకా స్వామివారే కళ్యాణం జరిపించినట్టయితే అట్లనే ఎప్పుడైనా కార్డ్స్ అయితే అట్లనే ప్రింట్ చేపిస్తారండి. చూడండి, ఇది లెవెన్కి అట్లా ఉంటుందండి కళ్యాణం అయితే. ఎప్పుడైనా భద్రాచలంలో కళ్యాణం అయిపోయిన తర్వాతనే ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఇంకా అందుకే లెవెన్ థర్టీ అట్లా లెవెన్ ఫార్టీ ఫైవ్కి ఉందండి టైమింగ్ అయితే. ఇంకా శుక్రవారం ఇట్లా పూజ అయిపోయినాక వెంటనే వాళ్ళు ఇంకా మాలలు వేసుకొని, హనుమాన్ మాలలు వేసుకొని వచ్చి ఇట్లనైతే కార్డు అయితే వంచిరండి. ఇంకా కార్డ్స్ వంచడం నాకైతే సంతోషం అనిపించింది. ఎందుకంటే మనకు కూడా ఇంటికి రాముల వారు ఇట్లా కళ్యాణానికి రమ్మని హనుమానే వచ్చి పిలిచినట్టు అట్లనైతే అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి కొన్ని జరుగుతూ ఉంటే ఏమో ఒక్కొక్కసారి సంతోషం కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇట్లనైతే మన పేర్లతోటి గోత్రనామాలతోటి ఇట్లా మనకైతే కార్డు ఇస్తారు. ఎందుకంటే ఈ గోత్రనామాలు మళ్ళీ ఆ రోజు కళ్యాణంలో ఇంకా మైక్లో అందరి అయితే చదువుతూ ఉంటారండి మన పేర్లు గోత్రనామాలతో సహా. ఇంకా మనం ఉన్న ప్లేస్ను అంతా రాసి అయితే ఇస్తారండి. ఇంకా అంతా అయిపోయినాక వంట అయితే చేయాలండి. ఈరోజు ఫ్రైడే, ఇంకా ఫాస్టింగ్ ఉంది కదా, ఇంకా ఈరోజు అయితే మధ్యాహ్నమే భోజనం చేద్దాం అనుకుంటున్నా, అందుకే ఈ కర్రీ అయితే చేస్తున్నా అండి. నాకు ఇష్టమైన గోరుచిక్కుడుకాయ కర్రీ, మా వారికి ఇష్టమైన కాకరకాయ కర్రీ అండి. ఈరోజు అయితే రెండు కర్రీలు అయితే చేస్తున్నా. ఇంకా కాకరకాయలు అయితే పావు కేజీ తీసుకున్నా కాబట్టి అది ఇంకా ఒక పావు కేజీ కదా ఫ్రై చేద్దామని అయితే టమాటా వేసి ఫ్రై చేస్తా. ఇక్కడనైతే మా ఫ్రెండ్ అయితే హెల్ప్ చేయడానికి వచ్చింది, గోరుచిక్కుడుకాయ చుంచుతుంది. ఇంకా అమ్మ కూడా కట్ చేస్తున్నారు చాకుతోటి. ఇవైతే నేనైతే కాకరకాయ ఫ్రైను ఇంకా గోరుచిక్కుడుకాయ అయితే వండుతున్నా ఈరోజైతే. ఇంకా ముందు ఇంకా మాకు తెలిసిన ఆమె గుడికి వెళ్తుంది అన్న కదా, ఆమె అయితే బొట్టు అయితే తీసుకొచ్చి పెట్టింది, అమ్మవారి బొట్టు. ప్రతిరోజు అయితే ఇట్లా నవరాత్రుల్లో బొట్టు ఇంకా అమ్మవారి పసుపు తీసుకొస్తే మనకు కూడా ఇంటికి మనం వెళ్ళకున్నా కూడా అమ్మవారే వచ్చినట్టు అయితే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ముందైతే రైస్ అయితే కడిగి పెట్టినా అండి. ఇంకా ఫ్రైడే అయినా ఏ రోజైనా మనం ఇంట్లో పనులు అయిపోయినాకనే వంట స్టార్ట్ చేసుకుంటాం కదా. కానీ ఇప్పుడు ఎండలు ఉండడం వల్ల మధ్యాహ్నం కిచెన్లోకి వస్తేనైతే బాగా వేడిగానైతే అనిపిస్తుందండి. మార్నింగ్ ఏ పనులు అయిపోతే బాగుండు అనిపిస్తుంది కానీ ఇంకా మార్నింగ్ మార్నింగ్ మనం వంట అంటే కొంచెం చెయ్యం కదా, టిఫిన్లు చేయడానికే అప్పుడు టైం సరిపోతూ ఉంటుంది. ముందైతే ఇక్కడనైతే గిన్నె పెట్టేసిన, ఆయిల్ వేసేసి ఇంకా మామూలుగా అందరు చేసేలాగానే కానీ నేను చేసే పద్ధతి అయితే చూపిస్తున్నా అండి. ఇక్కడ పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్స్ వేసిందండి. తర్వాత కొంచెం ధనియా పౌడర్ అయితే వేసిందండి. కొంచెం మసాలా టైప్ ఉంటేనే ఇక్కడనైతే కాకరకాయ అయితే బాగుంటుంది కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం అయితే పసుపు వేసుకోవాలి కలర్ కోసం. కలర్ కోసం పసుపు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత నైతే కాకరకాయ ముక్కలు అయితే వేసి ఇంకా వేయించుకోవాలండి. అంతే కదండి, ఫ్రై కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుందండి కాకరకాయ ఫ్రై అంటే. అది ఎంతైనా మనకు ఇది ఎట్లా వండినా కూడా కాకరకాయ అనేది అయితే చేదు అనేది ఏముండదండి. తెల్ల కాకరకాయ అనేది మనం అసలు చేదు అనేదే ఉండదు. టమాటాలు కొంచెం ఎక్కువ వేస్తాం కాబట్టి అసలు చేదు అనేది రాదండి. నేనైతే ఎప్పుడు ఇలానే వండుతూ ఉంటా. కొంచెం ఫ్రై అయిన తర్వాతనైతే ఇక్కడనైతే సాల్ట్ వేసుకున్నా. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతూ ఉంటే మళ్ళీ అడుగంటకుండా కూడా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం కాబట్టి ఇంకా అడుగు అంటకుండా ఉంటుందని కొంచెం సాల్ట్ వేసి తర్వాత టమాటాలు కూడా వేసి తర్వాత కాకరకాయ ముక్కలు అయితే వేసిందండి. కొంచెం టైం తీసుకుని వేసినా కానీ ఇక్కడనైతే నేనైతే స్పీడ్గా పెట్టేసిందండి. అందుకే మీకైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయినట్టు అయిందండి. కర్రీ అయితే అయిపోయింది. చూడండి, ఇట్లా ఆయిల్ పైకి వచ్చిందంటే ప్రతి కర్రీ అయిపోయిందని అర్థం అండి. ఇట్లా రెడ్గా ఉంటేనైతే మా పాపకైతే బాగా ఇష్టం అండి. ఇట్లాంటి రెడ్ కర్రీ లేక ఏదైనా వండితేనైతే ఇంకా నేను అదే అనుకుంటూనే ఉంటానండి. ఇంకా కర్రీ మొత్తం అయిపోయిందండి. కొత్తిమీర అయితే వేసేసిన, ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసిన. తర్వాతనైతే గోరుచిక్కుడుకాయ, ఈ లోపు అయితే గోరుచిక్కుడుకాయ చుంచుడు అయితే అయిపోయిందండి. ఇంకా కొంచెం కట్ చేయడం, కొంచెం చుంచడం అంత అయిపోయింది. ఇప్పుడైతే వాటర్లో అయితే వాష్ చేసి ముందైతే కొంచెం ఉడికిస్తానండి. ఇది గోరుచిక్కుడుకాయ డైరెక్ట్ ఇట్లా వండితే వేలా వేరేలాగా వస్తుందండి, కొంచెం ఎగుటులాగా వస్తుంది. అందుకే కొంచెం ఉడికించిన తర్వాతనే నేనైతే మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేస్తాను. అందుకే ముందైతే ఉడికిస్తున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే అయిపోతుందండి. బాగా మెత్తగా కాకుండా మామూలుగా ఇంకా ఉడికితే సరిపోతుంది సగం వరకు. ఇట్లనైతే ఉడికిపోయిన తర్వాత ఒక ఒక జల్లెడలోనైతే వేసిందండి. ఈ లోపు అయితే అన్నం కూడా అయిపోయింది చూడండి, వేడి వేడి పొగలు వెళ్తున్నాయి. ఈరోజే మధ్యాహ్నం తింటున్నా అండి. నేను ఎప్పుడైనా కూడా ఫ్రైడే అంటేనే ఈవినింగ్ పూజ అయిపోయిన తర్వాతనే తింటా. కానీ ఇంక ఈరోజు కర్రీలు రెండు చేసి బియ్యం ఇంకా రైస్ కూడా వండుతున్నాం కదా. నేను కూడా మార్నింగే తింటే ఈవినింగ్ చపాతీ కానీ ఇంకేమన్నా చేసుకోవచ్చులే అని ఇంకా మధ్యాహ్నమే తింటున్నా అండి. ఈ లోపు అయితే గోరుచిక్కుడుకాయ కర్రీ కూడా అయిపోవచ్చిందండి. ఇంకా ఆయిల్ వేసేసి తర్వాత ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి వేసి ఇంకా ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయ వేసేసుకొని కాసేపు కలిపి ఒక టమాటా అయితే వేసిందండి. నేను ఇంకా టమాటా ఏమి వేయను కానీ అమ్మనే ఒకటి వేయమనింది, అందుకే వేసేసిన. ఇంకా ఫ్రై ఫ్రై ఉంటేనే బాగుంటుంది కదా అనుకున్నా కానీ ఒకటే టమాటా చిన్నదే వేసిందండి. ఇంకా అడుగు అంటుతుందని ఇక నేను కొంచెం మూత పెట్టేసిందండి. కొంచెం మూత పెడితే ఆయిల్ ఇట్లా వస్తుంది కదా. ఇంకా గోరుచిక్కుడుకాయ కూడా అయిపోవచ్చింది. అంతేనండి, మాట్లాడుకుంటూ ఇట్లా కర్రీలు వంటలు అన్నీ చేస్తూనే ఉంటామండి. మధ్యాహ్నం టైం అయితే ఇట్లే గడిచిపోతుందండి వంటలతోటి, లేడీస్కి అంతే కదా. ఇంకా ఇప్పుడైతే వేడి వేడి తినాలంటే కూడా తినాలనిపించదండి ఈ ఎండాకాలం అయితే. ఇంకా చలికాలం ఏమో ఎంత వేడిగా వండినా కూడా అప్పుడే చల్లగా అయిపోతూ ఉంటాయి. ఇప్పుడేమో మనం వండిన ఎంత టైం పట్టినా కూడా అట్లనే వేడిగా ఉంటా ఉంటాయండి. ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా కామెంట్స్ ఉంటే తెలియజేయండి. ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ అయిన వాళ్ళైతే స్కిప్ చేయకుండానైతే చూడండి. ఇంకా చూసిన వాళ్ళైతే లైక్ కొట్టడం మర్చిపోకండి. ఇదైతే మీకైతే మరీ మరీ చెప్తున్నా, లైక్ కొట్టండి అని. ఇంకా ఈరోజు అయితే ఇంతే. మీరేం కర్రీ చేసుకున్నారో నాకైతే కామెంట్లో తెలియజేయండి. ఈరోజైతే గోరుచిక్కుడు అయితే నాకు ఇష్టమైన కర్రీ అండి. ఇంకా మా వారికి అయితే కాకరకాయ అయితే బాగా ఇష్టం. అందుకోసమే ఇద్దరికి ఇష్టమైన కర్రీలతోటి ఈరోజైతే శుక్రవారం భోజనం అయితే ఈ విధంగానైతే చేస్తున్నా అండి. ఇంకా మధ్యాహ్నం అంటేనే సీరియల్ చూసుకుంటూ ఇట్లా భోజనం చేస్తేనే మనకు కూడా ఇంకా కొంచెం మన ఇక్కడనే కదా రిలాక్స్గా తినేదంటే మనం భోజనం చేసే టైంలోనే సీరియల్ చూసుకుంటే కదా తినేది. అందుకే ఈరోజు అయితే ఇట్లా అయిపోయిందండి. ఎక్కువ శాతం నేను ఈవినింగే భోజనం చేస్తాను అండి. ఇంకా శుక్రవారం అయినా శనివారం అయినా ఈవినింగే భోజనం చేస్తూ ఉంటా. ఎందుకంటే పూజ అయిపోయినాకనే చేస్తేనే నాకు అది ఫాస్టింగ్ లాగా అట్లా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈరోజు ఎందుకో మధ్యాహ్నమే తినాలనిపించింది చాలా రోజుల తర్వాత. బాయ్.